హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అందరికీ ముందుగా రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీరందరికీ పూజలు అయిపోయాయా? నేనైతే ఇప్పుడే పూజ చేసుకుంటున్నాను. అమ్మవారికి, కనకదుర్గ అమ్మవారికి పసుపు కుంకాలతో అభిషేకం అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే పాట కూడా పాడుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆది లక్ష్మి నిన్ను అర్చించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆ ఆ. సౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. సౌరి పట్టపురాణి శ్రీలక్ష్మివమ్మ సకల సంపదలిచ్చి మమ్మేలవమ్మ. ఆనందదాయిని మము బ్రోవవమ్మ, ఆనందదాయిని మము బ్రోవవమ్మ. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆ ఆ. చక్కని వెలుగులో నిన్ను జూతుమమ్మా, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. చక్కని వెలుగులో నిన్ను చూతుమమ్మా, ఆదిలక్ష్మి నిన్ను అర్చింతునమ్మా. చల్లని తల్లివే రావా శ్రీలక్ష్మి, చల్లని తల్లివే రావ శ్రీలక్ష్మి. కరుణతో నన్నేలు దేవి పద్మాక్షి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆ ఆ. అరటి పళ్ళు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. అరటి పళ్ళు పాలు నైవేద్యములను ఆరగించు నీవు శ్రీ విష్ణుతోడా. మంగళహారతులు గైకొనవే దేవి, మంగళహారతులు గైకొనవదేవి. కరుణించి కాపాడు శ్రీలక్ష్మీదేవి. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆ ఆ.
శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆది లక్ష్మి నిన్ను అర్చించు వేళ భక్తి ధ్యానములిచ్చి దీవించవమ్మా. శుక్రవారపు లక్ష్మి రావమ్మ హరితో భక్తి శ్రద్ధలతోను పూజింతునమ్మా. ఆ ఆ.